మనమందరం రోజు డబ్బు గురించి ఆలోచిస్తాం, కానీ డబ్బు వెనుకున్న కథ గురించి ఎప్పుడైనా ఆలోచించామా? ఈరోజు మన చేతుల్లో ఉన్న డబ్బు నిన్న కూడా అలాగే ఉందా? రేపు కూడా ఇలాగే ఉంటుందా? ఒకప్పుడు నాణ్యాలు, తర్వాత నోట్లు, ఇప్పుడు డిజిటల్ స్క్రీన్ల మీద నెంబర్లు. ఈ మార్పు ఒక్క రోజులో జరగలేదు. నమ్మకం, భయం, లోభం మరియు టెక్నాలజీ, ఈ నాలుగు కలిసి డబ్బు చరిత్రను మార్చాయి. అది 2008వ సంవత్సరం. ప్రపంచం ఒక ప్రశ్న అడిగింది, బ్యాంకులు కూలిపోతే మనకు డబ్బు ఎవరి బాధ్యత? అప్పుడే బిట్ కాయిన్ అనే ఒక నిశ్శబ్ద ఆలోచన పుట్టింది. తర్వాత వేల కాయిన్లు, వేల ఆశలు, వేల మోసాలు. కొంతమంది డబ్బు సంపాదించారు, కొంతమంది డబ్బు కోల్పోయారు. కానీ చాలామంది ఏం జరుగుతుందో అర్థం చేసుకోకుండానే ఈ ప్రపంచంలోకి అడుగుపెట్టారు. ఈ వీడియో హైప్ గురించి కాదు, టిప్స్ గురించి కాదు, ఇది అర్థం చేసుకునే ప్రయాణం. బిట్ కాయిన్ ఎలా పుట్టింది? చీప్ కాయిన్లో నిజం ఏంటి? క్రిప్టో మోసాలు ఎలా జరుగుతున్నాయి? షేర్ మార్కెట్, క్రిప్టో మార్కెట్ మధ్య అసలు తేడా ఏంటి? మరియు రేపటి డబ్బు ఎలా ఉండబోతోంది? అవి అన్నీ నెమ్మదిగా, శాంతిగా, కథలా. ఇది డబ్బు గురించి కాదు, ఇది డబ్బు వెనకున్న ఒక నిశ్శబ్దమైన కథ. మీరు సిద్ధమా? అయితే ఈ క్రిప్టో కథను మొదలు పెడదాం. మొదటిగా ఒకటవది బిట్ కాయిన్. మనం రోజు ఉపయోగించే డబ్బు ఎవరి చేతుల్లో ఉంది అని ఎప్పుడైనా ఆలోచించారా? బ్యాంకులు, ప్రభుత్వాలు, మధ్యలో ఉన్న వ్యవస్థలు. కానీ 2008లో ప్రపంచం ఒక పెద్ద ఆర్థిక సంక్షోభాన్ని చూసింది. బ్యాంకులు కూలిపోయాయి, ప్రజలు తమ పొదుపును కోల్పోయారు, నమ్మకం మెల్లగా చెదిరిపోయింది. అప్పుడు ఒక ప్రశ్న పుట్టింది, డబ్బు మీద నిజంగా ఎవరి నియంత్రణ ఉండాలి? అదే సమయంలో సతోషి నకామోటో అనే ఒక అజ్ఞాత వ్యక్తి బిట్ కాయిన్ అనే ఆలోచనను పరిచయం చేశాడు. బ్యాంక్ అవసరం లేని డబ్బు, అనుమతి అవసరం లేని వ్యవస్థ. బిట్ కాయిన్ బ్లాక్ చైన్ మీద నడుస్తుంది. ఇది ఒక పబ్లిక్ రికార్డు లాంటిది, అందరూ చూడగలరు, కానీ ఎవరూ మార్చలేరు. 21 మిలియన్లు మాత్రమే, అంతే. అందుకే బిట్ కాయిన్ను డిజిటల్ గోల్డ్ అంటారు. వేగం కాదు, హైప్ కాదు, నమ్మకం. అదే బిట్ కాయిన్ అసలు శక్తి. రెండవది ఆల్ట్ కాయిన్స్. బిట్ కాయిన్ తర్వాత వేల సంఖ్యలో కొత్త కాయిన్లు వచ్చాయి. వాటిని ఆల్ట్ కాయిన్స్ అంటారు. చాలామంది ఒకే మాట అంటారు, ఒక రూపాయి కాయిన్ భవిష్యత్తులో 1000 రూపాయలు అవుతుందని. కానీ నిజం అంత సింపుల్ కాదు. ధర తక్కువగా ఉండటం అవకాశం కాదు. ఏ కాయిన్ అయినా మూడు విషయాల మీద నిలబడుతుంది: సప్లై, మార్కెట్ క్యాప్ మరియు దాని ఉపయోగం. 5 రూపాయల కాయిన్ అయినా సప్లై ట్రిలియన్లో ఉంటే పెరగడం చాలా కష్టం. నిజంగా అడగాల్సిన ప్రశ్న, ఈ కాయిన్ ఏ సమస్యను పరిష్కరిస్తోంది? హైప్ కొంతకాలమే, ఉపయోగం ఉన్న కాయిన్ కాలాన్ని దాటుతుంది. డ్రీమ్ కాయిన్ కాదు, డీప్ అర్థం చేసుకునే కాయిన్ని వెతకండి. మూడవది crypto scams. Free airdrop, guarantee లాభం, డిఎంలో వచ్చిన లింక్, ఇవి వినగానే ఒక్కసారి ఆగండి. క్రిప్టో స్కామ్లు టెక్నాలజీతో కాదు, మన యొక్క భావోద్వేగాలతో మొదలవుతాయి. లోభం లేదా భయం. నిజంగా కనిపించే నకిలీ వెబ్సైట్లు ఉంటాయి. ఒక్క క్లిక్, ఒక్క కనెక్షన్, అంతే, మీ వ్యాలెట్ మొత్తం ఖాళీ అయిపోతుంది. ఒక్క నిజం గుర్తుంచుకోండి, ఎవరు ఉచితంగా డబ్బు ఇవ్వరు. ప్రైవేట్ కీలు ఎప్పటికీ ఎవరికి ఇవ్వకండి. క్రిప్టోలో మొదటి లాభం మీ యొక్క భద్రత.
నాలుగవది crypto versus share market. Share market safe అంటారు, క్రిప్టో మార్కెట్ రిస్క్ అంటారు. కానీ అర్థం లేకుండా చేస్తే రెండు మార్కెట్లు ప్రమాదమే. షేర్ మార్కెట్ కంపెనీల మీద ఆధారపడి ఉంటుంది, సమయం పరిమితం, వృద్ధి నెమ్మది. క్రిప్టో టెక్నాలజీ మీద ఆధారపడి ఉంటుంది, 24 గంటలు ఎప్పుడూ ఓపెన్. అందుకే హెచ్చుతగ్గులు ఎక్కువ. తెలుసుకోకుండా అడుగు పెడితే జూదం, అర్థం చేసుకుని అడుగు పెడితే అది ఒక ప్రయాణం. మార్కెట్ కాదు, మన ఆలోచనే ముఖ్యం. ఐదవది చివరిది క్రిప్టో ఫ్యూచర్. ప్రపంచం మెల్లగా నగదును వదులుకుంటుంది. డిజిటల్ లావాదేవీలు పెరుగుతున్నాయి. ప్రభుత్వాలు డిజిటల్ కరెన్సీల వైపు వెళుతున్నాయి. Web3 కొత్త ప్రపంచాన్ని నిర్మిస్తోంది. ఈ ప్రపంచంలో డేటా మీద నియంత్రణ మన చేతుల్లో ఉంటుంది. బ్లాక్ చైన్ కేవలం డబ్బుకే కాదు, గేమింగ్, ఐడెంటిటీ, AI అన్నింటిలో కూడా దాని పాత్ర ఉంటుంది. కాయిన్లు మారవచ్చు, ప్రాజెక్టులు మారవచ్చు, కానీ టెక్నాలజీ మాత్రం మాయమవదు. క్రిప్టో త్వరగా ధనవంతులు కావడానికే కాదు, ముందే నేర్చుకునే వాళ్ళ కోసం కూడా ఉంటుంది. ఈ వీడియో కేవలం అవగాహన కోసం మాత్రమే. ఇది పెట్టుబడి సలహా కాదు. మీ పరిశోధన మీ బాధ్యత. ఏమైనా సందేహాలుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ Crypto Kadhalu.
Hi friends, crypto గురించి సింపుల్ గా నిజాయితీగా తెలుసుకోవాలంటే ఇదే మీ ఛానల్ ఆల్రెడీ Crypto Kadhalu. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ తో షేర్.